MO- కనిపిస్తా ఉన్న జెండాకు అర్థం ఈ ఒక్కడి మీద దేశంలో కల్లా బలమైన పది వ్యవస్థలను ప్రయోగిస్తే ప్రజలు తమ భుజాన పోసిన ఎజెండా మన జెండా ఇది ప్రజలకు ఇచ్చిన మాట మీద నిలబడిన ఈ ఒక్కడి మీద కలబడి వంద మంది వంద బాణాలు వేస్తున్నప్పుడు ప్రజలే రక్షణ కవచంగా ప్రజల్లో నుంచి పుట్టిన ప్రజల పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకుల గురించి ఎవరికి తెలియదు ఏదేదో చెప్తారు కానీ ఏమీ చేయరు అందరూ అదే టైప్ కావచ్చు కానీ ఒక్కడుంటాడు చెప్పిన ప్రతిదీ చేస్తాడు అదేంటో ఇతను చెప్పనివి కూడా చేసేస్తున్నాడు నెలల తరంగా డేట్ ఇచ్చి పలాని మన ఫలాని నెలలో పలాని ప్రోగ్రామ్ పలాని డేట్ కిస్తున్నామని చెప్పి దేవుడు దయతో ప్రజలందరి దేవుళ్లతో క్రెడిబుల్ ప్రభుత్వంగా మంచి చేస్తా ఉన్నామని చెప్పి సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను